Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆయనను ఆశ్రయించినప్పుడు మనకు సహాయం చేసే దేవుడు. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీపైని జయము పొందనీయకుము అని ప్రార్థింపగా, యెహోవా వారి శత్రువులందరినీ మొత్తినందున వారు పారిపోయిరి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రభు మీద ఆధారపడి ఆయన నమ్ముకున్నప్పుడు మనకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆమేన్.